అసిపత్రవనం తర్వాత ఏడవ నరకం అసిపత్రవనం. ధర్మధిక్కారం చేసిన వాడికి లోకంలో ఆచార సంప్రదాయాలు ధర్మం కోసం ఏర్పడతాయి, అవి ఎట్టి పరిస్థితుల్లో ధిక్కారం చేయకూడదు. పెద్దలు చెప్పినట్టు చేయవలసింది. మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ఫ్యాషన్ల కోసం వాటిని మానేయడానికి వీల్లేదు. ధర్మాల్ని, ఆచారాల్ని, సంప్రదాయాల్ని ధిక్కరిస్తే అసిపత్రవనం అంటే కత్తుల బోను. అసి అంటే కత్తి, కసిపత్రం అంటే కత్తుల బోను. కింద కత్తుల బోను, కత్తుల పైకి లేచి ఉంటాయి. ఆ బోన్లో పడేయడం తీయడం, పడేయడం తీయడం, పడేయడం తీయడం, అది కూడా నూట ఎనిమిది సార్లు లెక్క చేస్తారు. చచ్చిపోతాడు ఈ లోపు వాడు, చావడు, చచ్చినంత వరకు శిక్ష అనుభవిస్తాడు. ఆ పైన ఇంకో మాట ఎనిమిదోది అవీచి అనే నరకం అన్నారు. అవీచి ఏమిటంటే ఎంత గొప్ప న్యాయమూర్తి అయినా సరే, ఎంత గొప్ప ప్రభు అయినా సరే నిర్దోషికి దండన విధిస్తే అతన్ని చెరుకు గడల తిప్పే గానుగలో పెట్టి తిప్పుతారని చెప్పాడు గరుడ పురాణంలో. నిర్దోషికి దండన విధించకూడదు, అన్ని సమగ్ర విచారణ చెయ్యాలి. దోషికి శిక్ష తప్పినా అది వేరే విషయం, ఎందుకంటే ఇక్కడ శిక్ష తప్పించుకున్న వాళ్ళు అక్కడ అనుభవిస్తారు. కానీ నిర్దోషికి ఇక్కడ శిక్ష పడింది అంటే ఈ తీర్పు ఇచ్చిన వాడు అక్కడ అనుభవించాలి దాన్ని. అందుకని ఎవరో లంచాలు ఇచ్చారనో ఎవరో అధికారంలో ఉన్నారనో వారు చెప్పినట్టు విని తీర్పులు మార్చేయకూడదు. ధర్మశాస్త్రం పట్ల మన హైందవ పురాణం ఎంత జాగ్రత్త వహించిందో మనం ఆలోచించాలి. నిర్దోషికి శిక్ష విధిస్తే ఈ ప్రభువుని, ఈ ప్రభుత్వానికి అధిపతి అయిన వాడిని, లేదా ఈ జడ్జి జడ్జిని పట్టుకెళ్ళి అక్కడ గానుగులో పెట్టి తిప్పుతారు. చెరుకు గడలు తిప్పినట్టే మొక్కలు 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 నలిగిపోవాల్సిందే. చెరుకు రసం తీసేవాడు చూడండి, ఇలా తీసి ఇలా తీసి ఇలా తీసి ఇలా తీస్తాడు, అంతే, అలా అయిపోవాల్సిందే.